సార్ ఇంకో యాభై ఇవ్వండి సార్, అయినా ఖాళీగా వెళ్ళాలి.
ఖాళీగా ఎందుకు వెళ్తాం? పది రోజులు ఇద్దరం కలిసి వెళ్దాం.
నాన్న, రైలు మనం తెచ్చావా?
తెచ్చాను రా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
ఏమండి బాగున్నారా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్ లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు? డైరెక్ట్ గా వెళ్ళి నూతులు దూకేస్తాను. సమయం సాయంత్రం దించండి.
రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా నువ్వు కూడా అలాగే మాట్లాడతావు. రాగానే పెళ్ళాన్ని తిట్టాను, నాకేమైనా మనసు లేదనుకున్నావా? వచ్చి ఆల్రెడీ ఐదు నిమిషాలు అయింది. సారీ అమ్మా, మొన్న నీ ఎంగేజ్మెంట్కి రాలేకపోయాను. పెళ్లి కొడుకు యావరేజ్ అంట కదా.
వీడు పారిపోయిన తర్వాత నీకు పెళ్ళయింది.
ఇంకా నయం, వచ్చిన తర్వాత శోభనం లేదు.
ఏమండి కాఫీ?
సాసరేదే ఏంటి సెకండ్ ఎగ్ తీసారా?
ఆ, ఆ,
రేపటి నుంచి కాఫీ పెడితే అడుక్కున్నాడు పోసినట్టు దోసెట్లు పోస్తారా?
ఉమ్, సాసర తెద్దామని.
ఎక్కడికి? మరి దీన్ని ఏం చేయమంటావు? నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు ఇలా పట్టుకుని నిలబడినా?
ఇ- ఇవ్వండి.